గురు గురు, ఇదిగో కలం.
ఏమిట్రా అది? నేను చెప్పింది ఏమిటి, నువ్వు చేసింది ఏమిటి? తెచ్చావు బోడి కలం రెండు రూపాయలు.
బోడు పెన్ను కాదు గురు, రాజాధిరాజుల కిరీటంలో ఉండాల్సిన కలం. కావాలంటే తెరిచి చూడండి.
అలాగా?
ఎంత బాగుందండి.
మంచి ఖరీదైన వజ్రాలు.
ఇవి సంపాదించడానికి మూడు రోజులు పట్టింది. ఆ కొట్లో ఇలాంటి కళాలు బోలెడున్నాయి.
స్మగ్లర్ వాళ్ళే ఘరానా దొంగలు. కొట్టే అలాంటి వాళ్ళనే కొట్టాలి, బయటకు చెప్పుకోలేరు. చీకటి పడగానే అందరూ పోలీసు వేషాల్లో తయారవ్వాలి. ఆ వేషాల్లోనే వజ్రాలన్నీ దోచుకోవాలి.
అలాగే చేద్దాం.
ఈ డ్రెస్ నాకేనా?
ఇప్పుడు కదా మేకప్ అయిన తర్వాత తర్వాత వేసుకుంది కానీ నోరు మూసుకోతా లేదా?
భలే బాగుందే. ఇప్పుడు కానీ శాంతి చూసిందంటే ఎంతో ఆనందిస్తుంది.
ఒరే, మాట్లాడామంటే పళ్ళు రాళ్ళ కొట్టేస్తాను. పటు. అసలు కథ ఏమిటంటే,
ఏమిటి పోయి పోయి వాడికి చెప్తావేంటిరా కదా? ఇది ఒక పెద్ద సస్పెన్స్ స్టోరీ. నేను ఒక పెద్ద మనిషిని, బయటకి లోపల పెద్ద ఫ్రాడు.
తెలుస్తుందిగా.
నేను ఒక లెటరు పోస్ట్లో వేస్తా, తప్పమని చేపట్టుకుంటా. ఎందుకు నువ్వు లోపల ఉంటున్నావుగా, వెంటనే విధులు వేయాలి. హీరో పోలీస్ బాలయ్య వచ్చి నన్ను అరెస్ట్ చేస్తాడు.
సరే పెద్ద మనిషి గారు, నేను లోపలికి ఎలా వెళ్ళేది?
ఇది నాటకం బాక్స్ రా.
లోపల వెళ్ళి చూడు.
ఏరా తెలిసిందా?
తెలిసింది.
బయటరా. రే, నాటకంలో ఇదే మొదటి సీను. బాగా చేయాలరా.
బాగా చేస్తాను రా.
రెడీయా?
కొట్టు గంట.
గురు,
మన ముఠాను జయించడానికి ఈ ప్రపంచములో ఎవ్వరూ లేరు గురు.
సరే నీవు వెళ్ళి ముగ్గురు, నేను ఇప్పుడే లెటర్ పోస్ట్ చేసి వచ్చేదా. పోస్ట్ బాక్స్ ఎక్కడ్రా? పోస్ట్ బాక్స్ ఎక్కడ్రా?
పోస్ట్ బాక్స్ లేదా?
ఎక్కడా పోయి? ఈ ప్రపంచంలో నన్ను జయించేవాడు ఎవడూ లేడు ఈ ప్రపంచంలో.
మళ్ళీ మళ్ళీ చెప్తావే, డైలాగ్ చెప్తూ లెటర్ పోస్ట్ చేయరా వెధవా.
ఇక్కడ పోస్ట్ లేదే ఎక్కడ పోస్ట్ చేయండి రా వెధవా.
రారా, ఏదో సినిమాకి వెళ్దాం, టైం అయిపోతుంది.
లెటర్స్ పోస్టులో వేస్తానాగా వేసే.
అవునరా, లెటర్ బాక్స్ ఇక్కడే ఉంది, వేసేస్తా. నడ తొందరగా.
ఇదేమిటయ్యా, అసలే అవస్థగా ఉంటే దాని తోటి ఇదోట. ఇదేం చేయాలి?
ఏ ఫస్టిక్ ముఠా వాళ్ళు ఇవాళ పోలీసు వేషాల్లో ఏదో కొట్టును దోచేయడానికి వెళ్తున్నారట సార్.
పోలీస్ వేషాలు అంటే స్మగ్లర్స్ దోచుకోవడానికి వెళ్తున్నారు అన్నమాట.
అదే నేను అనుకుంటున్నాను సార్.
బయట బాయ్, ఎవడో ఒకడు నాటకం కంపెనీకి వెళ్ళి పోలీస్ డ్రెస్ దొంగిలించి పారిపోయాడట.
అయితే వాడు ఈ ముఠాకి చెందిన వాడే అయి ఉండాలి.
There you are. వాడిని పట్టుకుంటే ముఠా మొత్తం బయటపడుతుంది. వాడిని పట్టుకునే ఏర్పాటు వెంటనే చేయి.
ఏ అంతా పోలీసు వేషాల్లో కరెక్ట్ గా ఉన్నారా? నేను చెప్పిందంతా జ్ఞాపకం ఉందా? జాగ్రత్త, నేను చెప్పినట్టు చేయాలి.
అలాగే గురు. మీరు? నేనే. రే, నిన్ను చూసి నిజమైన పోలీసు అనుకుని భయపడ్డాను రా.
వీళ్ళు కూడా నాలాంటి పోలీసు వాళ్ళేనా?
ఉండు, తొందరపడకు. షాపులో ఇంకా జనం ఉన్నారు. షాప్ ముందు మన పోలీసు నుంచుని ఉన్నాడు. వాడి టైం చూసి ఇలా టోపీ తీసి సిగ్నల్ ఇస్తాడు. అప్పుడు లారీలో ఉన్న పోలీసు వేషాల్లో మన వాళ్ళందరూ వచ్చి లోనికి వెళ్ళి సామాన్ తీసుకుని లారీలో వేసుకుని వెళ్తారు. అది అదే ప్లాన్. పాప, నువ్వు నుంచున్న చోట నుంచో.
దొంగనాయాలా? మన్నించండి మన్నించండి. నువ్వా?
ఏమిట్రా ఈ వేషం నువ్వును?
గట్టిగా మాట్లాడికే, ఇక్కడ చాలా మంది దొంగలు ఉన్నారు, పట్టుకుంటున్నాను.
నువ్వా?
వేరే నువ్వు చిన్న పని చేసి పెట్టాలి.
పోరా, నీకేం చేసేది?
గౌరీ గౌరీ గౌరీ, నీకు దండం పెడతానే. వాళ్ళందరూ లోపల దూరిన తర్వాత బయట తాళం పెట్టేస్తాను. నువ్వు ఇన్స్పెక్టర్ ప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళి దగ్గర రావే.
నువ్వా?
తొందరగా తొందరగా. దొంగ నాయలారా.
ఓకే ఓకే అలాగే.
గురు ఆజ్ఞ. గురు గురు.
రే, నిజంగా నువ్వు ఫుల్ కదా, చాలా ఇంటెలిజెంట్. ఎందుకంటే ఇన్నాళ్లుగా మేమంతా కలిసి పట్టుకోలేని దొంగల ముఠాని నువ్వు ఒక్కడవే స్వయంగా పట్టుకుని మా ముందు పెట్టావు. ప్రభుత్వానికి చాలా సహాయపడ్డావు. Really adventure.
Sir, నాలాంటి ఫూలు ఇంత పని చేశాడంటే నాకే నమ్మకం కలగట్లేదు సార్. దీనికంతటి కారణం నేను కాదు సార్, ఈ డ్రెస్. ఈ డ్రెస్ వేసుకోవడానికి కారణం మా మాస్టర్. ఇన్స్పెక్టర్ గారు, ఈ డ్రెస్ లో మా మాస్టర్ గారిని ఒక్కసారి చూసేస్తాను సార్, ఒక్కసారి.
ఈ డ్రెస్లోనా? ఈ డ్రెస్లో బయట తిరగకూడదు, అది నేరం అవుతుంది.
దొంగలను పట్టింది కూడా ఈ డ్రెస్ లోనే, అది నేరం అవుతుందా?
అదేదో అనుకోకుండా జరిగింది. ఇప్పుడు చూస్తూ నేను బయటకు వదలలేదు.
ఇప్పుడే కదా సార్ మెచ్చుకున్నారు, అప్పుడే పాపం. సార్ మీకు దండం పెడతాను, నన్ను విడిచిపెట్టాను సార్. మా శాంతిని ఒక్కసారి చూసి వచ్చేస్తాను.
రే వెయ్యి సార్లు చూడొచ్చురా, కానీ ఈ డ్రెస్లో కాదు.
ఈ డ్రెస్ వేసుకున్నదే మా శాంతి కోసం. నేను వెళ్ళొస్తాను సార్.
నా మాట వింటావా లేదు?
మీ మాట ఎన్నోసార్లు విన్నాను, కానీ నా మాట మీరు వినాలి.
సత్య సత్య.